దేవునికి స్తోత్రాలు. మీకందరికీ వందనాలు. కేపాల్ అయితే బాగుంటాడని చెప్పాను కదా. కేపాల్ హిందువులకు, ముస్లిమ్స్కు, క్రైస్తవులకు సమస్తానికి పక్షమున మాట్లాడతాడు. అందరినీ ఐక్యతగా కూర్చోబెడతాడు. ఆయన శాంతి దూత. అలాగే హిందూ దేవుళ్ళు కూడా గొప్ప గొప్ప వ్యక్తులే. వాళ్ళు కూడా ఎవరు దేవుడు కాదని అనరు. క్రైస్తవులు యేసు ప్రభువుని ఆరాధిస్తున్నారు. యేసు ప్రభువును మరింతగా కించపరిచినట్లుగా మాట్లాడుతున్నారు. ప్రజల మనోభావాలు, క్రైస్తవులు లక్షల ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి. మతోన్మాదులకు నశించాలి, దేవుని రాజ్యం వర్ధిల్లాలి, భూజనులందరూ ఐక్యత కలిగి నడుచుకోవాలి, అందరూ బాగుండాలి, భారతదేశం మంచి స్థాయిలో ఉండాలి. భారత్ మాతాకు జై అంటే అర్థం ఏమిటి? మతోన్మాదము ఎవరిది? కొందరు యాంకర్ కూడా నీవు భారత్ మాతకు చేయను, నువ్వు శ్రీరాముడా అను అంటున్నారు, శ్రీ ఆంజనేయ అని అంటున్నారు. ఎవరు నమ్ముకున్న భక్తి సామర్థ్యాలను బట్టి దాన్ని బట్టి నడుచుకుంటారు. కానీ మరొకరి భక్తి మరొకరికి అబ్బదు. అలాగే అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలి. బలవంతపు మత మార్పిడి అని ప్రజలు అంటున్నారు. ఎలాగ బలవంతపు మత మార్పిడి అవుతుంది? నువ్వు ప్రార్థనకు రాకపోతే మేము నిన్నేమన్నా మూట కట్టుకొని తీసుకెళ్ళి చర్చిలు వేస్తున్నామా? నీవు దేవుని వాక్యం వినలేదని నిన్నేమన్నా నీ గొంతు మీద ఏమన్నా కత్తి పెడుతున్నారా? నిన్నెవరన్నా కొడుతున్నారా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? మతోన్వాదము ఎక్కడా? ప్రేమతో ఇదిగో పాంప్లెట్ చదువునానా అంటే అది తప్పు అవుతుందా? నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే నాకు వద్దని చెప్పు. ఎవరికి భక్తిని ఎవరికి నచ్చిన భక్తిని వాళ్ళు చేసుకునుండి. నీకు నచ్చకపోతే నాకు ఈ భక్తి కావాలనుకుంటే ఆ భక్తిలో ఉండు, ఆ భక్తి కావాలనుకుంటే ఆ భక్తిలో ఉండు, అది నీ ఇష్టం. నిన్ను ఎవరు బలవంతంగా మార్చరు. క్రైస్తవులకు బలవంతంగా బొట్టు పెడుతున్నారు, అది బలవంతం అవుతుంది. క్రైస్తవులను యాంకర్లు కూడా శ్రీరాముడా శ్రీరాముడా జై శ్రీరామ్ హనుమని యాంకర్లు కూడా ఒత్తిడి చేస్తున్నారు. అది బలవంతం అవుతుంది. ఎవరికి ఎవరి మనస్సుకు నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఎవరిని బలవంతంగా నీవు యేసు రక్తమే జయను, యేసు రక్తమే జయను అని క్రైస్తవుడు అనిపించకూడదు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను అని హిందువులు బలవంతంగా అనిపించకూడదు. ముస్లింలు అల్లాను అల్లానని బలవంతంగా అనిపించకూడదు. అల్లాను అల్లాను అని రెండు మూడు సార్లు చెప్పి అతన్ని ఒత్తిడి చేసినప్పుడు అది బలవంతం అవుతుంది. ఎవరు ఎవరిని ఒత్తిడి చేయరు. అది నీ ఇష్టమైన భక్తిని నీవు ఆరాధించుకో. యేసు ప్రభువుని నమ్మితే నమ్ము, నమ్మకపోతే అది నీ ఇష్టం. ఎవరు నిన్ను బాధ పెట్టరు. క్రైస్తవులను మీరు బాధ పెట్టొద్దు. క్రైస్తవుల విషయమై దేవుణ్ణి మరి ముఖ్యముగా బాధ పెడుతున్నారు. లంగా దేవుడు అంటాం, లంగా ఎత్తుకొని పరిగెత్తాడంటాం. మరి ముఖ్యంగా కరుణాకర్ గాడు వాడు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు. ఎందుకని చట్టాలు పట్టించుకోవట్లేదు? అదే హిందువులు ఏమైనంటే ఇరవై నాలుగు గంటల్లో అతన్ని స్వాధీనం చేసుకుని చట్టానికి అప్పచెప్తారు. లక్షల మంది కోట్ల మంది ఆరాధించే దేవుణ్ణి కరుణాకర్ గాడు, లలిత్ కుమార్ గాడు, హమారా హమారా ప్రసాద్ గాడు, వాడు లడ్డు ప్రవీణ్ గాడు, పల్ల పార్వతి వీళ్ళు అంటుంటే, వాడు ఇంకొకడు రాధా మనోహర్ గాడు ఇల్లు అంటుంటే, యేసు ప్రభును శవమని అంటుంటే మీరెందుకు చట్టాలు పట్టించుకోవు? ఏ విషయంలో తప్పు చేశాడు యేసు ప్రభు చెప్పు? వ్యభిచారిని వ్యభిచారి తనం చేయొద్దయ్యా అని చెప్పడము తప్ప, దొంగతనం చేసేవాడిని దొంగతనం చేయకుండా చేయొద్దయ్యా అని చెప్పి మానపటం తప్ప, గొడవలు పెట్టుకోకూడదు, ప్రజల మీద గొడవలకు వెళ్ళకూడదు, మనుషులను కొట్టకూడదని చెప్పడం తప్ప, బీడీ సిగరెట్ తాగకూడదని చెప్పడం తప్ప, దేవుడు చేసిన నేరం ఏముంది దాంట్లో చెప్పు నాకు. దేవుడి బైబిల్లో ఏం నేర్పుతుంది? నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, నీవున్న దేశంలో నీవు దీర్ఘాయుష్యమంతుడవుతువు అని దేవుడు చెప్తున్నాడు.
దేవుడిది ఎందులో తప్పు? బైబిల్లో దేవుని నమ్మిన భక్తుల తప్పులే ఉన్నాయి. ఫ్యూచర్లో జరగబోయే వారికి తప్పులు చేస్తే ఈ రీతిగా మిమ్మల్ని శిక్షిస్తాను అని రాశాడు. జరిగింది జరిగినట్టు రాశాడు. అలాగనే మేము దేవుడు అని యేసు ప్రభును మేము అనుకున్న దేవుడు తప్పు ఎక్కడ చేశాడు నువ్వు చూపించు. నేను నీతిమంతుడు అని సవాలు చేసిన వాడు యేసు ప్రభు మాత్రమే. ప్రతి మనిషిలో తప్పులు ఉంటాయి. తప్పు లేని మనిషి భూమి మీద లేడు. ఒక దేవుడు మాత్రమే తప్పు చేయనివాడు. మా యేసు ప్రభు చెప్పారు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా చెప్పగలరా, చూపించగలరా అని సవాలు చేసిన వాడు యేసు ప్రభు మాత్రమే. అలాగనే దేవుణ్ణి నమ్ము, అది నీ ఇష్టం. నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మకపో. సృష్టికర్త అయిన దేవుని జోలి వెళ్తున్నారు కరుణాకర్ గాడు, పల్లపార్వతి, రాధా మనోహర్ వీళ్ళందరూ. వాడికి జరగబోయే శిక్ష ఆ దేవుడే ఇస్తాడు. తప్పు చేసిన వాడిని ఏ ఒక్కరిని దేవుడు శిక్షించకుండా వదిలిపెట్టడు. దేవుడు శిక్షించే తీరుతాడు. ఆ శిక్షకు పాత్రుడు కావాల్సిందే. దేవునికి స్తోత్రాలు. మీకందరికీ వందనాలు. ప్రతి హిందువుకు, ముస్లింకు, క్రైస్తవులకు హృదయపూర్వక వందనాలు. భూ ప్రజలందరూ ఐక్యత కలిగి నడుచుకునుగాక. మనం మరి ముఖ్యంగా మన భారతదేశం ఐక్యత కలిగి జీవించునుగాక. సమాధానాల శాంతితో, సమాధానము శాంతితో ఐక్యత కలిగి ఉండునుగాక. మన ఐక్యత వర్ధిల్లాలి. భారత్ మాతాకి జై అంటే నా చెల్లికి, నా అక్కకు, నా భార్యకు, నా తల్లికి భారత్ మాతాకు జై అంటున్నా. ఈ భూమి మీద ఉన్న ప్ర మన భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీకి జై అంటున్నా. భారత్ మాతాకి జై. యేసు రక్తమే జయం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.